కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు పెరగట్లేవు. దాని గురించి అని ఇప్పుడు వచ్చినటువంటి కొత్త మంత్రులకు అందరినీ కలిసినాం, ఎమ్మెల్యేలను కలిసినాం, అధికారులను కలిసినాం, అందరికి ఇచ్చినాం. ఎవరిని కలిసినా ఏమంటున్నారు, మొన్ననే వచ్చింది గవర్నమెంట్, వచ్చి ఎన్ని రోజులు నెల కూడా కాలేదు కదా, ఎందుకు అప్పుడే ఇబ్బంది పెడతావు, చేసుకుందాం, మా పోస్టులను భర్తీ చేసుకుందాం, మన గవర్నమెంటే కదా, చేసుకుందాం, ఇద్దాం ఖచ్చితంగా, ఇదే మాట అంటున్నారు. ఏ మంత్రి కాడికి వెళ్ళినా ఇద్దాం ఇద్దాం చేద్దాం చేద్దాం అంటున్నారు. రేపో మాపు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేటట్టుంది. ఆ నోటిఫికేషన్లో మళ్ళీ పాత పోస్టులే ఉంటే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని, ప్రభుత్వం చే చేయకపోతే తర్వాత పర్యవసానం వేరే రకంగా ఉంటుందని చెప్పేసి అని సానుకూలంగా మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి ప్రభుత్వం సానుకూలంగానే ప్రభుత్వానికి ఒక ఈరోజు దీక్షతోటి మనం తెలియజేయాలి, ఖచ్చితంగా ఇప్పుడు భర్తీ చేయాలని చెప్పేసి అని ఈరోజు దీక్ష కూర్చోవడం జరుగుతుంది. ఈరోజు దీక్ష తర్వాత ఖచ్చితంగా ఈ వారంలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పదిహేను వందల హై స్కూల్లో పోస్టులు నింపాల్సిందే. ఈ పదిహేను వందలే కాదు, ఈ ఐదేళ్లలో ప్రైమరీ స్కూల్ నుంచి కూడా, ప్రాథమిక పాఠశాల పాఠశాల నుంచి కూడా పీటీ పోస్టు భర్తీ చేయాలి. అప్పుడే ఇప్పుడు మీ దాంట్లో